అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో లెహరియా జార్జెట్ చూపిస్తానండి. జరీ బోర్డర్తో ఉన్నాయి, జరీ లేనివి కూడా ఉన్నాయి. లెహరియా జార్జెట్ శారీస్ కొంచెం క్రేప్ మిక్స్ ఉంటుందండి, అందుకనే మీకు లైట్గా షైనింగ్ ఉంటుంది. మంచి ఫ్యాబ్రిక్ అండి, మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా పలచగా ఏమైపోదు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఎప్పటిలాగానే చూడండి. కాంబినేషన్ చూడండి, డార్క్ గ్రీన్ కలరు. ఇది మెరూన్ కాదండి, ఒకలాంటి పింక్ అనమాట. మెరూను పింక్ మిక్స్ అయినట్టు ఉంది కలరు. జార్జెట్ మీద కరెక్ట్గా మనం ఏ కలర్ వేస్తే ఆ కలర్ రాదండి, అది ఇంకా డార్క్ తీసుకుంటుంది అనమాట. కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. క్రేప్ బ్లౌజ్ ఇస్తానండి నేను ప్రతి శారీకి. మీకు క్రేప్ బ్లౌజ్ వస్తుంది, మీకు పిగిలిపోవడం కానీ అలాంటిది ఏమీ ఉండదు. హ్యాండ్స్కి ఇలా పింక్ వచ్చింది, శారీ అంతా ఇలా వస్తుంది. నేను దగ్గర నుంచి మీకు డిజైన్ చూపిస్తాను. బార్డర్ చాలా కొంచెం పెద్దవేనండి బార్డర్స్. బాడీ మీద డిజైన్ ఇట్లా ఉంది. ఇది పళ్ళు అనమాట. ఎవరికైనా సూట్ అయ్యే కాంబినేషన్ అండి ఇది. చూసారా, చాలా బాగుంది. శారీ వచ్చి సిక్స్ మీటర్స్ ఉంటుందండి, వన్ మీటర్ క్లే క్రేప్ బ్లౌజ్ ఉంటుంది. Dark brown dark snuff colour combination అండి ఇది. దీనిపైన ఇలా డిజైన్ ఫస్ట్ చూపిస్తాను మీకు. బ్లాక్ స్నఫ్ కలర్తో ఇట్లా వచ్చిందండి డిజైన్, క్లియర్గా తెలుస్తుంది కదా మీకు. కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, క్లాత్ బాగుంటుంది. జరీ చూడండి, జరీ కూడా చాలా బాగుంది. ఇవి కొంచెం లెహరియా జార్జెట్టే కానీ జార్జెట్ ఒక్కటే కాదండి, క్రేప్ మిక్స్ ఉంటుంది దీనిలో. క్రేప్ మిక్స్ వల్ల ఏంటంటే మీకు మంచి షైనింగ్ ఉంటుంది, లుక్ బాగుంటుందండి, ఏలబడిపోయినట్టు ఏమీ ఉండదు. ఇది బ్లౌజ్, స్నఫ్ కలర్ బ్లౌజ్ అనమాట. జరీ బార్డర్తో ఉండేవి two thousand two hundred free shipping అండి. Two side zari border వస్తుంది. సిక్స్ మీటర్స్ శారీ వస్తుందండి. ఇంకా ఈ లెంత్ అయితే ఇంకా చెప్పక్కర్లేదన్నమాట మీకు, ఎంత హైట్ వాళ్ళకైనా సరిపోతుంది. ఫైవ్ నైన్ కంటే హైట్ ఉండరు కదా లేడీస్, కొంచెం ఇది ఇబ్బంది లేకుండా ఎవరికైనా సరిపోద్ది. కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. డార్క్ బ్రౌన్ స్నఫ్ షేడ్ అండి. సింపుల్ ఉందండి డిజైన్ కూడా చాలా సింపుల్గా ఉంది. సిక్స్ మీటర్స్ శారీస్ వస్తాయండి ఇవన్నీ. Orange dark ink blue colour combination అండి, చాలా బ్రైట్గా చాలా అందంగా ఉంది. ఇప్పుడు నేను చూపించిన ఈ మూడు చీరలకి కూడా ఇలాగే కొంచెం బార్డర్ పెద్దగా వచ్చిందండి. బార్డర్ పైన ఇది పీకాక్ అనమాట, నెమలి డిజైన్ వచ్చింది. మధ్యలో అయితే ఇలాగ మొక్కలాగా చిన్న ప్లాంట్ల లాగా వచ్చింది డిజైన్. ఇవి మాత్రం వేసుకొని చూపించలేనండి, జారిపోతూనే ఉండే.
క్రేప్ మిక్స్ ఉంటుందండి. లెహరియా జార్జెట్ ఇవి మంచి షైనింగ్ ఉంటుంది, చక్కటి షైనింగ్ ఉంటుందండి. షైనింగ్ అంటే బాగా మెరిసిపోవడం కాదు. ఇదిగోండి చూడండి, ఎంతో అందంగా ఉంటుందండి. క్రేప్ బ్లౌజ్ వల్ల మీకు ఏంటంటే లైఫ్ ఉంటుంది అనమాట. లెహరియా జార్జెట్ బ్లౌజే ఇచ్చామనుకోండి, మీకు చాలామంది కంప్లైంట్ అదే పికిలుద్ది అనేసి, అందుకని నేను క్రేప్ బ్లౌజ్ ఇస్తాను. దానివల్ల మీకు లైఫ్ ఉంటుంది. శారీ ఎంతకాలం ఉంటే అంతకాలం ఉంటుంది. పళ్ళు చూడండి, ఇది మీకు ఇలా ఫాలింగ్ కావాలి అని అంటే స్టార్చ్ పెట్టుకోవద్దండి, ఓన్లీ వాటర్తోనే ఉతికేసుకొని ఆరపెట్టుకోండి. ఇలా కొంచెం స్టిఫ్నెస్ ఉండాలి, కొంచెం నిలబడాలి అంటే మాత్రం మీరు లైట్గా స్టార్చ్ పెట్టండి. ఒక్క రెండు స్పూన్స్ కూడా అవసరం ఉండవండి లెహరియా జార్జెట్కి. స్టార్చ్ ఒకసారి పెట్టుకుంటే మాత్రం మీరు మూడు నాలుగు సార్లు కూడా పెట్టక్కర్లేదు. ఈ లోపల లెహరియా డిజైన్లా ఉంటుందండి, నెట్ ఉంటుంది ఇట్లా అన్నమాట. దగ్గర చూపిస్తాను, ఇలా క్రాస్గా నెట్ ఉంటుంది, దాన్నే మనం లెహరియా అంటాం కదా, అది దానికి గంజి ఎక్కువ పట్టుకుంటుందండి. దానివల్ల ఏంటంటే స్టిఫ్నెస్ ఉంటుంది అనమాట శారీ. చూసారా, Fanta orange blue colour combination బాగుంది కదండి. నెమలి డిజైన్ టూ సైడ్స్, మధ్యలో ఇలా ప్లాంట్ లాగా, చిన్న ప్లాంట్ లాగా blue colour, light peach baby pink colour combination అండి. బాగుంది కదా, లైట్ పీచ్ అండి మధ్యలో. ఇది బేబీ పింక్ కలర్తో బ్లౌజు. ఇది క్రేప్, కానీ ఉప్పాడ క్రేప్ అండి. ఉప్పాడ క్రేప్ అంటే బుటా కూడా వచ్చింది ఇట్లా. బుటా అంటే బెనారస్ క్రేప్ అన్నమాట ఇది. ఇదిగోండి, చాలా స్ట్రాంగ్ ఉంటుందండి బ్లౌజ్, ఏం అవ్వదు. Two sides border, light peach colour, light peach కలర్కి ఇలా వన్ సైడ్ ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది. కలర్ చక్కటి కలర్ అండి, చాలా బాగా సూట్ అవుతుంది. డిజైన్ చూపిస్తాను మీకు దగ్గరగా. ఇలా వస్తుంది కింద. కాంబినేషన్ చూడండి, dark bottle green brown colour, sapota colour combination అండి. బెనారస్ క్రేప్ బ్లౌజ్ అండి ఇది. కొన్నిటికి ఇది, కొన్నిటికి క్రేప్ బ్లౌజు ఇచ్చాము. చూసారు కదండి, బ్లౌజు వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది, సిక్స్ మీటర్స్ శారీ ఉంటుంది. ఇదిగోండి బ్లౌజు, ఎవరికైనా సరిపోయేటట్టు ఉంటుందండి బ్లౌజు. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి బ్రౌన్ షేడ్ వస్తుంది. శారీ చూడండి, ప్రింట్ కూడా సింపుల్గా అందంగా ఉందండి చాలా. ఇదైతే జరీ బోర్డర్తో ఉన్నాయండి. Two thousand two hundred plus shipping free ఏనండి. ఈ శారీస్కి అయితే షిప్పింగ్ ఫ్రీ ఉంది. ఇది పళ్ళు, Chocolate colour cream colour combination అండి. ఇది టూ సైడ్స్ బోర్డరేనండి. ఈరోజు అన్నీ నేను చూపించిన శారీస్ అన్ని టూ సైడ్స్ బోర్డరే ఉంటాయి ఆల్మోస్ట్. ఇదిగోండి చాక్లెట్ కలర్తో బ్లౌజ్ ఎంత నీట్గా ఉందండి, సింపుల్గా నీట్గా ఉంది ప్రింట్ కూడా, అందుకనే చాలా బాగున్నాయి. చూడండి ప్రింట్ కనిపిస్తుందా? ఇక్కడ మధ్యలో సెల్ఫ్ వచ్చింది, తర్వాత చాక్లెట్ బ్రౌన్తో కూడా ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇంత ఫాలింగ్ వద్దు అనుకుంటే లైట్గా స్టార్చ్ పెట్టుకోండి. ఇప్పుడు వరకు ఇందాక వరకు నేను చూపించిన జరీ ఉంది, దీనికి ఇంకా చాలా చిన్న జరీ ఉందండి. జరీ లేనివి వస్తాయి ఇంక నుంచి. లెహరియా జార్జెట్, లెహరియా లెహరియా జార్జెట్కి కొంచెం క్రేప్ మిక్స్ అయ్యి ఉంటాయండి శారీస్. అందుకనే మీకు క్వాలిటీ బాగా తెలుస్తుందండి, పట్టుకొని చూసినా కట్టుకున్నా మీకు క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగా తెలుస్తుంది. ఎల్లో బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి, two sides border, without zari అండి. ఇవి ఇందాక జరీ చూపించాను, ఇవి without zari. Without zari two thousand free shipping అండి. బ్లౌజ్ ఇది బ్రౌన్ కలర్లో బ్లౌజ్. మీకు ప్రింట్ దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా వర్లీ ఆర్ట్ డిజైన్ వస్తుందండి. ప్రింట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఇది brown colour, two sides border, brown కలర్తో పళ్ళు, కాంబినేషన్ బాగుంది కదండి. డార్క్ మ్యాంగో ఎల్లో అండి, ఇట్లా ఉంది కాంబినేషన్. కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. మనకి కాటన్లో కూడా వస్తుంది, డ్రెస్ మెటీరియల్ కూడా వస్తుందండి. ఇది జార్జెట్లో అయితే అసలు మెరిసిపోతుంది అనమాట. ఎంత బాగుందో అంటే అంత బాగుంది. ఉప్పాడ క్రేప్ బ్లౌజు ఇదిగోండి. కాంబినేషన్ కాంబినేషన్ కోసం నేను ఇలా పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. డిజైన్ అయితే మీకు దగ్గరగా చూపిస్తాను. టూ సైడ్స్ ఇలా ఆరెంజ్ కలర్తో బార్డర్ వచ్చి మధ్యలో వైట్ డిజైన్, వైట్ ఒక పట్టీలాగా వచ్చిందండి. గ్యాప్ బార్డర్ అంటాం కదా అట్లా అనమాట. ఇది పళ్ళు పింక్ అండి, గులాబీ కలర్ అనమాట. కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. మిల్క్ వైట్ అండి. మిల్క్ వైట్ శారీకి మ్యాంగో ఎల్లో కలర్తో చిన్న అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ బోర్డర్తో డిజైన్ చూపిస్తానండి మీకు శారీ మీద. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. క్రేప్ బ్లౌజ్ అనమాట, మ్యాంగో ఎల్లో కలరు. ఇలా హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇట్లా వచ్చింది. డిజైన్ చూపిస్తాను మీకు. టూ సైడ్స్ ఎల్లో కలర్తో బోర్డరు, బోర్డర్ పైన ఇలా వర్లీ డిజైన్ వచ్చిందండి. వర్లీ డిజైన్ వచ్చి ఇలా వైట్ ఎల్లోతో, వైట్ మిల్క్ వైట్ పైన ప్యూర్ వైట్తో డిజైన్ వచ్చింది. తర్వాత ఎల్లో కలర్తో కూడా వచ్చింది చూడండి.
చాలా అందంగా ఉందండి శారీ, ఎవరికైనా బాగుంటుంది. కొంచెం <clears throat> cotton type అలవాటు అయిన వాళ్ళకి కూడా ఏంటంటే లైట్గా స్టార్చ్ పెట్టుకోవాలండి. మీకు స్టిఫ్నెస్ ఉండాలి బుట్టలాగా అంటే మాత్రం స్టార్చ్ పెట్టుకోవాలి. ఒకసారి పెట్టుకున్నారంటే మీకు నాలుగైదు సార్లు కూడా స్టార్చ్ అవసరం ఉండదు. అదే యంగస్టర్స్ అనుకోండి, ఎంత అందంగా ఉంటాయో ఈ చీరలు. మనం ఇచ్చే బ్లౌజ్గా అయితే వర్క్ కూడా చేయించుకోవచ్చండి. ఇదిగోండి పళ్ళు, ఈ బ్లౌజ్కి వర్క్ కూడా చేయించుకోవచ్చు, ఆగుతుందండి బ్లౌజ్, ఏం అవ్వదు వర్క్ చేయించుకుంటే కూడా. క్రేప్ కాబట్టి మిషన్ ఎంబ్రాయిడరీ కూడా బాగుంటుందండి, కొంచెం రిచ్ లుక్ ఉంటుంది అనమాట. ఈ శారీస్ అయితే మాత్రం టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. లెమన్ ఎల్లో కలర్ బ్రౌన్ కలర్తో శారీ చూడండి, చాలా డీసెంట్ లుక్ ఉందండి. శారీ మాత్రం చాలా డీసెంట్ లుక్ ఉంది. అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ మనం ఒక్కొక్క క్లాత్ మీద ఒక్కొక్క రకంగా ఉంటాయండి. కాటన్ మీద ఒక టైప్లో ఉంటాయి, జార్జెట్ మీద ఒక టైప్లో ఉంటాయి, కోటా మీద ఒక రకంగా ఉంటాయి. కలర్స్ కూడానండి షిఫాన్ మీద పట్టినట్టు కాటన్ మీద పట్టదు. దానివల్ల ఏంటంటే మనకి ఇదే కలర్ ఇదే కాంబినేషన్ను కాటన్లో ఇచ్చినా కూడా దీని మీద చూస్తే మాత్రం మళ్ళీ నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది. చూడండి, ఏ శారీకి ఆ శారీ చాలా చాలా బాగున్నాయి. ఇది హ్యాండ్స్కి వస్తుంది, ఇది బాడీ కలర్ అనమాట, సపోటా కలరు, చక్కగా లెమన్ ఎల్లో కలరు. చూడండి బోర్డర్ కూడా చాలా సింపుల్గా మీకు జర్నీస్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ చాలా తేలిగ్గా ఉంటాయండి, అస్సలు వెయిట్ ఉండవు శారీస్. ఇది పళ్ళు, వెయిట్లెస్ అండి, అస్సలు వెయిట్ ఉండవు. సిక్స్ మీటర్స్ ఉంటాయండి ఈ శారీస్ కూడా. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్తో ఈ కాంబినేషన్ కూడా చాలా అందంగా ఉందండి. లైట్ బ్రౌన్ కలర్లా ఉందన్నమాట, పేస్టల్ కలర్, ఒకలాంటి పేస్టల్ కలరు. ఇది మాత్రం డార్క్ పికాక్ బ్లూ అనమాట. డిజైన్ చూడండి, జింకల్ జింకలు ఫ్లవర్స్ డిజైన్. మీకు ఇలా పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఇలా వర్లీ డిజైన్స్ బొమ్మలు అవి వేసుకోరు కదా, అందుకని చెప్తున్నాను. ఇవి కట్టుకుంటే అందం వస్తాయండి శారీస్. చూడండి చాలా అందమైన కాంబినేషన్, మంచి పేస్టల్ కలర్కి two sides border, peacock blue border అనమాట. ఎక్కువ సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ కలర్తో డిజైన్ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఈ కలర్ అనేది చాలా బాగా అర్థమవుతుందండి, చూసే వాళ్ళకి కూడా చాలా మంచి లుక్ ఉంటుంది ఆపోజిట్ కలర్స్ కంటే కూడా. శారీస్ లెంత్ వచ్చి ఫైవ్ ఫార్టీ సిక్స్ వరకు ఉండొచ్చండి, చాలా పెద్ద లెంత్ ఉంటాయి ఈ శారీస్. ఆరు మీటర్ల చీర ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ అయితే మీరు చక్కగా మిషన్ ఎంబ్రాయిడరీ చే చేసుకుంటే కనుక చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు అండి, అంత అందంగా ఉంటాయి. శనగపిండి కలర్కి డార్క్ రెడ్ కలర్ అండి. ఇంకా కొంచెం ఇంకో పాయింట్ ఉంటే మెరూన్ అయిపోద్ది అనమాట, అంత డార్క్ రెడ్ కలరు.
చూసారా, డిజైన్ ఇట్లా ఉంది, మధ్యలో డాట్స్ డిజైన్ ఉంది. బ్లౌజ్ ఏ శారీకి ఆ శారీ చాలా అందంగా ఉన్నాయి కదండి. మంచి గ్లేజింగ్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. డిజైన్ చూపిస్తా దగ్గర నుంచి. ఇదిగోండి, ఆరెంజ్ కలర్ అయితే అసలు చెప్పక్కర్లేదండి, ఎవరికైనా సెట్ అయ్యే ఆరెంజ్ కలర్ అనమాట ఇది. ఆరెంజ్ కలర్కి డార్క్ యాష్ కలర్ అండి, గ్రీన్ మిక్స్లా ఉంటుంది దీనిలోని, అంటే ఆలివ్ గ్రీన్ టైప్లో ఉంది కలర్ కాంబినేషన్ మాత్రం. మనకి ఎప్పుడు రెగ్యులర్గా వచ్చేదే, నేను ఎప్పుడు ఇస్తానండి, ఇది అంత నచ్చుద్ది నాకు కాంబినేషను. కానీ జార్జెట్లో అయితే మంచి షైనింగ్ ఉంది. ఇదిగోండి డిజైన్ అయితే ఇట్లా వచ్చింది, ఫ్లవర్స్ డిజైన్ అనమాట. దీనిపైన బొమ్మలు వర్లీ ఆర్ట్ అనేది ఏం లేదు. ఇంకొకసారి మీకు ఇలా పెట్టుకొని చూపిస్తాను. చాలా అందంగా ఉంది కదండి. ఎల్లోకి మస్టర్డ్ ఎల్లోకి ఒకలాంటి గ్రీన్ అండి, మెహ మెహందీ గ్రీన్లోనే కాకి షేడ్ లాగా అనమాట. ఈ షేడ్స్ చెప్పలేమండి అసలు. బర్డ్స్ డిజైన్ ఉంది చూడండి దీనిపైన. ఈ బాడీకి బర్డ్స్ ఉన్నాయి, హ్యాండ్స్ కూడా వస్తుంది ఇక్కడ. చాలా బాగున్నాయండి అన్ని కాంబినేషన్లు బాగున్నాయి, అన్నీ తీసుకోండి, చాలా బాగున్నాయి. టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్రెడీ కొంచెం లైట్గా స్టిఫ్నెస్ ఉన్నాయండి, ఇంకా మీరు అప్పుడే పెట్టుకోకర్లేదు గంజి కూడా. ఒకవేళ కావాలంటే మాత్రం ఒక్క స్పూన్ స్టార్చ్ పెట్టుకుంటే చాలు, ఇవి స్టిఫ్నెస్ వచ్చేస్తాయి. ఇది పళ్ళు, కొంచెం పెద్ద బార్డర్స్ వచ్చాయండి ఒక్కొక్క శారీకి. లెహరియా జార్జెట్ క్రేప్ మిక్స్ ఉంటుందండి వీటిల్లోనే, అందుకనే మంచి షైనింగ్ ఉంటుంది. క్రేప్ మిక్స్ అవ్వడం వల్ల మీకు ఏంటంటే తొందరగా చిరగదు కూడా. రెడ్ డార్క్ ఆలివ్ గ్రీన్ అండి. నేను రెగ్యులర్గా ఈ కాంబినేషన్ ఇస్తాను, ఎందుకంటే అస్సలు ఉండదండి. డ్రెస్సెస్ కానీ జార్జెట్ శారీస్ కానీ చేయించామనుకోండి ఈ కాంబినేషన్లో అస్సలు ఉండవండి, టప్ మన అన్నీ అయిపోతాయి అన్నమాట. అంత రెగ్యులర్గా చేయించినా కూడా ఎందుకు బాగుంటుంది అంటే కాంబినేషను, దానిపైన ఇచ్చే ప్రింట్ అంతా ఎలిగెంట్గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా మీకు వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. డిజైన్ చూపిస్తానండి మీకు దగ్గరగా చూడండి. సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ కలర్తోని బ్లాక్ కలర్తోని ఇంత సింపుల్గా రెడ్ పైన చాలా బాగుందండి. రెడ్ కూడా మంచి డార్క్ రెడ్ అనమాట. ఎవరికైనా ఎన్ని రెడ్ శారీస్ అనే ఉన్నా కూడా ఇది మళ్ళీ తీసుకోవచ్చు, ఎందుకంటే రెడ్ కాంబినేషన్ అనేవి అందరికీ కామన్గా చాలా ఉంటాయి. అయినా కూడా ఈ డిజైన్ అయితే మాత్రం ఉండకపోవచ్చు అండి. చాలా అందమైన డిజైన్స్, అందమైన కాంబినేషన్స్ నేను ఇవాళ చూపించాను కదండి, చూశారు కదా. అందరికీ అందరు ఎవరికి నచ్చినా కూడా స్క్రీన్ పైన ఉన్న త్రిబుల్ ఎయిట్ నెంబర్కి ఆర్డర్ చేయండి. కొత్తగా ఎవ్వరు చూస్తున్నా కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయ చేసుకోండి. సిక్స్టీ కే సబ్స్క్రైబర్స్ అవుతున్నారు కాబట్టి నేను గివ్ అవే ఇస్తానండి నెక్స్ట్ వీడియోలోని.
ఈ వీడియోకి లైక్ నెంబరు పెట్టండి, తర్వాత కామెంట్, మంచి కామెంట్ పెట్టండి. నేను ఒకరిని సెలెక్ట్ చేసి మీకు ఒక శారీ గిఫ్ట్గా పంపిస్తాను ఖచ్చితంగా. రేపు వచ్చే లైవ్ వీడియోలో కూడా ఇదే మాట చెప్తాను. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.